Siddheshwara స్వామివారు, అమ్మవారి పేరు సిద్ధేశ్వరి. విశేషం ఏమిటంటే మాకు సన్యాస దీక్ష ఇచ్చిన స్వామివారి పేరు కూడా సిద్ధేశ్వరానంద భారతి స్వామివారు, కృతాళం పీఠాధిపతులు వారు. ఈరోజు ఒక విశేషమైన కార్యక్రమాన్ని సంకల్పం చేసుకోవటం కొరకు ఇక్కడికి వచ్చాం. ప్రపంచంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, ప్రధానంగా మన ఆంధ్రదేశంలో హిందూ సమాజము, హిందూ ధర్మము వీటి పట్ల సమాజంలో వస్తూ ఉండేటువంటి అనేక మార్పులు, చైతన్యం కావచ్చు, జాగృతి కావచ్చు, దానితో పాటు హిందూ సమాజంలో వికృతాలు ఏవేవి వస్తూ ఉన్నాయో వాటి విషయంలో వీటన్నింటినీ సరిచేసుకోవడానికి దేవాలయ పరిరక్షణ, భాషా పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, గో సంరక్షణ, అదేవిధంగా ఆదర్శ హిందూ కుటుంబ వ్యవస్థ, ఈ అంశాలను ధ్యేయాలుగా తీసుకుని రేపు నెల జూలై 12వ తేదీ నుంచి ఇదే సిద్ధేశ్వర స్వామి వారి దేవాలయం నుంచి ఒక మహాపాదయాత్ర ప్రారంభము చేయబోతూ ఉన్నాము అని ప్రకటిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉండేటువంటి దేవాలయము వనదేవతగా, పాదయాత్ర పూర్తి చేస్తూ ఉండేటువంటి తిరుమల గిరిదేవత. ఇక్కడ ఈయన అడవిలో ఉన్నాడు, ఆయన పర్వతం మీద ఉన్నాడు. కాబట్టి అడవి పర్యావరణమే, పర్వతము పర్యావరణమే. దేవాలయాలు అందుకొరకే మన పూర్వీకులు ఇలా నిర్మించారు. నదీ తీరాలలో, వనాలలో, కొండలపైన, సముద్ర తీరాల్లో నిర్మాణం చేసింది ఎందుకంటే దేవాలయం మాధ్యమంగా ప్రకృతిని కాపాడుకోవటం కోసము. ఈ రోజున హిందూ సమాజం మీద అనేక దాడులు జరుగుతున్నాయి, మత మార్పిళ్ళు జరుగుతూ ఉన్నాయి. దేవాలయాలకు, దేవాలయాలలో ఉండే దేవీ దేవతలకు భద్రత లేని స్థితిలో అనేక శక్తులు పెచ్చరిల్లుతూ ఉన్నాయి. వీటన్నింటి పట్ల హిందూ సమాజాన్ని లేపి నిలబెట్టవలసిన అవసరం ఉంది. గణేష్ ఉత్సవాలు కావచ్చు, శివరాత్రి కావచ్చు, శ్రీరామనవమి కావచ్చు, ఇటువంటి కార్యక్రమాల్లో యువత బాగా పాల్గొంటున్నారు. కానీ దేవాలయాల నిర్వహణ దగ్గరకు వచ్చేటట్టుకి ఎవరు పట్టించుకోవటం లేదు. అందుకనే ఈ పాదయాత్రలో ప్రధానంగా ప్రతి దేవాలయానికి ఒక భజన మండలి కానీ, భక్త మండలి కానీ, లేదా ఒక దేవాలయానికి సంబంధించినటువంటి ట్రస్ట్ కానీ ఒకటి రిజిస్టర్ కావాలి. ప్రతి దేవాలయానికి 10 మంది భక్తులతో ఒక భక్త మండలి ఉండాలి. వాళ్ళు ఆ దేవాలయంలో ధూపదీప నైవేద్యాలు జరిగేటట్టుగా చూసుకోవాలి. కాబట్టి హిందూ సమాజానికి ఒక కర్తవ్య బోధ, ఒక బాధ్యత స్వీకరణ, ఈ లక్ష్యంగా ఈ పాదయాత్ర జరుగుతుంది. ఇక్కడ ప్రారంభించబడిన ఈ పాదయాత్ర చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నారాయణపేట, పాలమూరు, గద్వాల, వనపర్తి, నంద్యాల, కడప, నెల్లూరు, తిరుపతి జిల్లాలు పర్యటన చేస్తూ దాదాపు ఫిబ్రవరి నెల 7-8 నెలల పాటు సాగుతుంది. చాలా గ్రామాలు వెళ్ళడం, ప్రతి దేవాలయాన్ని చూడటం, ప్రధానంగా హిందూ యువతీ యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. హిందూ యువతీ యువకులే కాషాయ జెండా చేబూనాలి. హిందూ యువతీ యువకులే దేవాలయ సంరక్షణ బాధ్యత తీసుకోవాలి. ఈ పిలుపుతోటి ఈ కార్యక్రమాన్ని ఈ తలకోనలో ఉండే సిద్ధేశ్వర స్వామి వారి దేవాలయం నుంచియే ప్రారంభము చేస్తూ ఉన్నాము. దీనికి అన్ని రకాల సమాజం నుంచి, అన్ని హిందూ సంస్థల నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు తీసుకుని ఈ కార్యక్రమాన్ని ఒక గొప్ప కార్యక్రమంగా, ఉత్తేజితమైన కార్యక్రమంగా, స్ఫూర్తివంతమైన కార్యక్రమంగా, హిందూ సమాజాన్ని తట్టిలేపి నిలబెట్టే కార్యక్రమంగా ముందుకు తీసుకెళ్లాలా అని సిద్ధేశ్వర స్వామి వారి సన్నిధి నుంచి ఈ క్షణాల సంకల్పము చేస్తూ ఉన్నాము. ఓం నమః శివాయ.